Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్ సూపర్గా ఉండబోతుంది. మరి ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం కనిపిస్తూ ఉండగా మరి ఒకవైపున ధీరజ్ ప్రేమ ఇద్దరు ఒకరినొకరు అర్థం చేసుకుంటూ ఉండగా మరొక పక్కన నర్మదా సాగర్ కూడా మరి ఇద్దరు చాలా బాగా అర్థం చేసుకుంటున్నారు కదా. ఎటొచ్చి చందు మరి వల్లి జీవితంలో తుఫాన్ చెలరేగిపోతుందా? అవుననే చెప్పాలి. అలాగే మరి తన జీవితం బాగా లేదని చెప్పి ఎదుటి వాళ్ళ జీవితంలో నిప్పులు పోద్దామని చూస్తున్న వల్లీకి నర్మద దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిందా? ఈసారి మాత్రం నర్మద కోపం మామూలుగా లేదు. మరి షాక్ ఇవ్వాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే రామరాజు పొద్దుటే బయటికి వచ్చి బుజ్జమ్మ గుడ్ మార్నింగ్ అని చెప్పేసి అంటాడు. గుడ్ మార్నింగ్ అండి అని చెప్పి ఇద్దరు నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి బుజ్జమ్మ విశేషాలు అనగానే ఏముంటాయండి, రొటీన్గానే ఉంది. పేపర్లో చూడు ఏవేవో వస్తూ ఉంటాయి, కానీ చాలా విచిత్రంగా ఉంది కదా అని చెప్పి అనగానే అవునండి నాకు విచిత్రంగానే ఉంది, పేపర్లో మరీ అంతలా రాస్తారంటారా అని చెప్పి అనగానే బయట జరిగేవి పేపర్లో వస్తాయి బుజ్జమ్మ, ప్రేమకి చాలా శక్తి ఉంది, ప్రేమ ఎలాంటి వాళ్ళనైనా మార్చేస్తుంది, ప్రేమకు ఉన్న బలమే అది అని చెప్పేసి అంటాడు రామరాజు. అవునండి, అది మనమే చెప్పుకోవాలా? మనం ఎంత ఎదిరించి పెళ్లి చేసుకున్నాం, అప్పట్లో మీకెవరూ లేకపోయినా మరి మిమ్మల్ని నమ్మి నేను వచ్చేసాను కదా, అది నా ప్రేమ. మరి అదే ప్రేమని మీరు ఇప్పటి వరకు అంతే ప్రేమ కురిపిస్తున్నారు అని చెప్పేసి అతనితో మాట్లాడుతూ ఉంటే నిజమే బుజ్జమ్మ, ప్రేమ అనేది ఎక్కడెక్కడో పుడతారు, ఎక్కడెక్కడో పెరుగుతారు, వాళ్ళిద్దరినీ ఒక బందీఖానా చేస్తుంది. నిజంగా అరేంజ్ చేసే మ్యారేజ్లో కూడా బంధం ఉంటుంది, అలా అని చెప్పి అవి కాదనటం లేదు, వాటికున్న గొప్పతనం వాటికి ఉంటుంది. కానీ ఈ రెండు హృదయాల కలయిక ప్రేమ కూడా గొప్పతనమే. నిజంగా భార్యకి భర్త ఎంతో బాధ్యతగా పనిచేయటం, అలాగే భర్తకి భార్య ఎంతో బాధ్యతగా పనిచేయటం అనేది మనం చూస్తూ ఉంటాము. అనగానే అవునండి, మనలాగానే మన పిల్లల జీవితాలు కూడా ప్రేమతో నిండిపోయి ఉన్నాయని చెప్పేసి అనుకుంటున్నాను అనగానే, నిజమే బుజ్జమ్మ, ప్రేమతో నిండిపోయాయని చెప్పి అన అనొచ్చు. ఎందుకంటే ఇటు నర్మదా సాగర్ ఇష్టపడి పెళ్లి చేసుకున్నారు కాబట్టి, ఇంకా చందుకి నేనేదో దగ్గరుండి పెళ్లి చేశాను కాబట్టి. కానీ బలవంతంగా ఆ ప్రేమ మెడలో తాళి కట్టాడే చిన్నోడు, వాడి జీవితం ఎటుపోతుందానని నాకు దిగులుగా ఉంది బుజ్జమ్మ అనగానే, ఏమైందండి, వాళ్ళిద్దరి మధ్య కూడా ఈ మధ్యన ప్రేమగానే ఉంటున్నారు. ఆ అమ్మాయి ప్రేమ చాలా మంచిదండి. తను ఎప్పుడూ ధీరజ్ కోసమే ఆలోచిస్తూ ఉంది. వాడు అలా కష్టపడుతున్నాడనే కదా చూడలేక తను పార్ట్ టైం జాబులు చేయాలనుకుంది. మరి వాళ్ళిద్దరి మధ్య అంత అనుబంధం లేదని మీరు ఎలా అనుకుంటారు అని చెప్పి అనగానే, లేదు బుజ్జమ్మ, వాళ్ళిద్దరి మధ్య అవగాహన లేదేమో అనుకుంటున్నాను అని చెప్పేసి అనుకుంటూ, ఇంకా సర్లే టైం వచ్చినప్పుడు మీకే తెలుస్తుందండి వాళ్ళిద్దరి మధ్య ఎంత బంధం ఉందన్నది. నేను అనుకోవటం ఇటు నర్మదా సాగర్ అటు చందు వల్లీల కంటే నిజంగా ప్రేమే ధీరజ్ని ఎక్కువగా ఇష్టపడుతుందని నేను అనుకుంటున్నానండి అని చెప్పేసి అంటుంది. అయినా నేను శ్రీరామ శ్రీరామ ఇవన్నీ వాళ్ళ మనసులోకి వెళ్ళి విన్నాను అనుకుంటారేమో, ఖచ్చితంగా వాళ్ళతో ఉంటున్నాను కాబట్టి నాకు అర్థమైందండి అని చెప్పేసి అంటుంది. సర్లే బుజ్జమ్మ, నాకు కాఫీ తీసుకురా, పేపర్ అక్కడ కూర్చుని చదువుకుంటానని చెప్పి ఇంకా బయటకు వెళ్ళి కూర్చుని పేపర్ చదువుకుంటూ ఉండగా అదే పేపర్లో ఇంకా మెయిన్ ఎడిషన్ తీసుకుని చదువుకుంటూ ఉంటాడు తిరుపతి. పక్కనే చందు, ఆ తర్వాత సాగర్ కూడా కూర్చుని చూస్తూ ఉంటారు. ఏంటి ఏంటి బావా ఇలా జరిగింది అనగానే, ఏమైందిరా అని చెప్పేసి అడుగుతాడు. పేపర్లో ఏవి కనిపించట్లేదు. అవునా, పేపర్లో కనిపించట్లేదా? అయితే నాకు కాదు బావా కనిపించకపోయినవి పెళ్లి సంబంధాలు. ఏమిట్రా పెళ్లి సంబంధాలా, ఎవరికిరా అనంగానే, అదేంటి బావా అంత పెద్ద మాట అనేసావు, పెళ్లి సంబంధం ఎవరికంటావేంటి బావా, చెట్టంత బావమరిది కళ్ళకు కనిపిస్తూ ఉంటే. అవునా, చెట్టంత బావమరిది అనుకోవట్లేదు, పెళ్ళిడికొచ్చిన బావ కూతుళ్ళున్న బావమరిదిలా కనిపిస్తున్నావు అని చెప్పి అనగానే, వెటకారం బావ మామూలుగా లేదు బావా, నాకు పెళ్ళిడు కూతుళ్ళున్నారా అనగానే, కాదురా బయటికి వెళ్తే అలా కనిపిస్తున్నావు, నీకు కాదు నీ పిల్లలకు పెళ్లి సంబంధాలు చూడాలేమో అనుకుంటారు అనగానే, కరెక్ట్గా చెప్పారు నాన్న, నిజంగా మామయ్య పెన్షన్ తీసుకునేలాగా కనిపిస్తాడు అని పక్క పక్క నవ్వుతారు. ఇంకా సాగర్ కూడా, మామయ్య నాకు తెలిసిన సచివాలయం ఎంప్లాయ్ ఉన్నారు, పెన్షన్ రాయించమంటావా అని చెప్పి అనగానే, అవునరా మీకు పాతికేళ్ళు రాగానే భార్యల్ని ప్రేమించేసేసి లవ్ మ్యారేజ్లు చేసేసుకున్నారు కదా, మీకు నేను చులకనగానే ఉంటాను, ఏదేమైనా సరే నా నా ముందు మీరు చిన్నవాళ్ళైనా పెళ్ళిళ్ళు చేసుకుని ఉండేసరికి నేను తక్కువగా కనిపిస్తున్నాను కదా బడుద్దాయిల్లారా అని చెప్పి వాళ్ళ మీద కోపంతో పేపర్ని తీసుకెళ్ళి చించి ముక్కలు చేసి ఇటు రామరాజుతో అటు ఇద్దరు కొడుకులతో ఇద్దరితో కూడా అదొక యుద్ధం చేస్తున్నట్టుగా చేస్తూ ఉంటాడు కోపంతో. వాళ్ళకేమో నవ్వొస్తూ ఉంటుంది, పక్క పక్క నవ్వుతూ ఉంటారు. ఇంకా ఇలా నవ్వుతూ జరుగుతూ ఉన్న సమయంలో అప్పుడే ధీరజ్ లోపల నుంచి బయటికి వస్తాడు. ఆనందంగా పాపం మనస్ఫూర్తిగా నాన్న నవ్వుకుంటున్నారు, ఇలా నవ్వుకుని ఎన్ని రోజులయ్యిందో అని చెప్పి నేను వెళితే ఆ ఆనందం పటాపంచలైపోతుంది, ఎందుకులే ఇక్కడి నుంచి చూస్తానని చెప్పేసి వాళ్ళు నవ్వుకుంటుంటే ఈయన ఆనందంగా చూస్తూ ఉంటే సాగర్ ఇంకా చందు రారా రా అని చెప్పి సైగ చేస్తూ ఉంటారు. లేదులేరా మీకు దండం పెడతాను, ఆయన కళ్ళల్లో పడలేను నేను అని చెప్పేసి అక్కడే ఉండంగానే ఇద్దరు లేచి వెళ్ళి మరి తీసుకుని ముందుకు తీసుకుని వస్తూ ఉంటారు. ధీరజ్ కూడా నవ్వుతూ రాగానే ఒక్కసారిగా మరి కొడుకుని చూసి ముఖం చూడటానికి ఇష్టం లేక రామరాజు పేపర్ తీసుకుని సీరియస్గా అక్కడి నుంచి ఉంటాడు. నాన్న, నేను నేను బాధ పెట్టానని నాకు తెలుసు, నీ దగ్గర రైస్ మిల్లో పని చేయను, నేను చెయ్యలేను, అవమానాలు పడలేను అన్న మాటలు ధీరజ్కి గుర్తొచ్చి నాన్న ఎంత బాధపడుతున్నారో అని చెప్పి అనుకునే లోపల రామరాజు కూడా అదే టాపిక్ గుర్తుకొచ్చి ఇంకా సీరియస్గా అక్కడి నుంచి లేచి లోపలికి వెళ్ళిపోతాడు. ఇంకా వెంటనే ధీరజ్కి మనసు మారిపోతుంది. ఛా, నాన్న మన ఆనందాన్ని పాడు చేశానేమో ఇక్కడికి వచ్చి అని చెప్పేసి అనుకునే లోపల సాగరు చందు ఇద్దరు అర్థం చేసుకుని మామయ్య కొంచెం వాడిని నవ్వించండిరా అని చెప్పేసి ముగ్గురు కలిసి ధీరజ్ మనసు మార్చాలని చెప్పి ఇంకా అక్కడే చాలాసేపు కుస్తీ పడుతూ ఉంటారు. ఇంకా తలుపు చాటు నుంచి రామరాజు తొంగి చూస్తూ ఏ కన్న తండ్రికైనా కొడుకుతో మొహం చూడకుండా ఉండటం అనేది చాలా నరకంతో సమానం. కళ్ళెదుటే కన్న కొడుకు ఉన్నా కానీ మాట్లాడలేని పరిస్థితి. ఒరే చిన్నోడా, నాకు పాతికేళ్లుగా నన్ను అవమానిస్తున్న కుటుంబంలో అమ్మాయిని వెళ్ళి పెళ్లి చేసుకుని వచ్చావు, ఏదో సర్దిపుచ్చుకున్నా, కానీ ఇప్పుడు సైకిల్ మీద ఆ అమ్మాయి చదువు కోసం కష్టపడుతున్నావు. నా కొడుకు కష్టపడకూడదని రైస్ మిల్కి రమ్మని చెప్తే రానని ముఖం మీదే చెప్పావు. కానీ నన్నెందుకురా, నేనేం పాపం చేశానని నన్ను ఇంతగా బాధ పెడుతున్నావు నువ్వు అని చెప్పేసి అనుకుంటూ ఇంకా లోపలికి వెళ్ళిపోతాడు రామరాజు.
ఇంకా ఇది ఇలా ఉండగా ఇది ఇలా ఉండగా వంటింట్లో మరి నర్మద కాఫీ చేయడానికి వెళ్తుంది. ఇంకా అలా గిన్నెలు తీసుకుని చేయటం ఆలస్యమే చాలా ఫాస్ట్గా వస్తుంది వల్లి. వెంటనే తప్పుకో నర్మద తప్పుకో అంటుంది. ఏంటక్క తప్పుకోవటం ఏంటి, నేను టీ పెడుతున్నాను చూస్తున్నావు కదా అనగానే, అయినా వంటింట్లోకి ఎందుకు వచ్చావు, నేను కదా వంట చేసి ఇస్తాను కదా అనగానే, ఇదేంటక్క వంటిల్లు నీ సామ్రాజ్యం అన్నట్టు మాట్లాడుతున్నావు, ఏం మేమెవరం రాకూడదా, నాకైనా వంట రాదా, ఆఫీస్కి వెళ్తున్నాను కాబట్టి వంటింట్లోకి రావటం లేదు, సండేస్ అప్పుడప్పుడు వచ్చి వంట చేస్తాను కదా, కొత్తగా వంటింట్లోకి రావద్దన్నట్టు మాట్లాడతావేంటి? చూడు నర్మదా, నీకేది చెప్పినా ఏదో విచిత్రంగా ఉంటుంది, ఏదో ప్రెస్టేషన్లో ఉన్నట్టున్నావు. నేనేమన్నాను, కాపీ చేసి ఇస్తాను అన్నాను, దానికి ఎందుకు అంతగా అరుస్తున్నావు? ఏంటక్క అరిచేది, నేనేం అరవటం లేదు, అయినా వెళ్ళిపోయి పెళ్లి చేసుకుని వచ్చిన కోడలికే ఎంత పొగరుంటే నాకు చక్కగా అటు అమ్మా నాన్న ఇటు అమ్మా నాన్న కూర్చుని పెళ్లి చేసి నాకెంత కోపం, నాకెంత ఉండాలి, తప్పుకోమంటే ఎందుకలా ఎగిరెగిరి పడుతున్నావు? మా అమ్మ నాకు బోలెడంత బంగారం ఇచ్చింది, బోలెడన్ని పట్టు చీరలు కొన్నారు, అంగరంగ వైభవంగా జరిగింది నా పెళ్ళి. నీ పెళ్ళి నువ్వు సాగర్ లేచి వెళ్ళి పెళ్లి చేసుకున్నారు, లేచిపోయి వచ్చిన దానికి నీకు అంత పొగరా అని చెప్పేసి అంటుంది. ఏంటక్కా నోరా అదేమన్నా గొడ్ల చావిడా, నోటికి ఎంతొస్తే అంతే మాట్లాడతావా, లేచిపోయి అంటావేంటి? అబ్బో మరి ఏం పెళ్ళమ్మనేది, చక్కగా సాంప్రదాయబద్ధంగా జరిగిందా నీ పెళ్ళి అనగానే అయ్యో రామా అనుకుంటూ వేదవతి పరిగెత్తుకుంటూ వస్తుంది గిన్నెలు కింద పడిపోవడంతో. ఏంటే ఏమైంది మీకిద్దరికీ, ఎందుకు ఇట్లా పోట్లాడుతున్నారు అనగానే, చూడండి అత్తయ్య, అసలు వల్లి అక్కకి ఏమన్నా అర్థం ఉందా, ఏమన్నా ఉందా, తన మనసులో ఏదో పెట్టుకుని ఏదేదో మాట్లాడుతుంది. నా బాధ నాకంటూ ఉండే ఉందే ఉంది, నేనేదో నాకు హెడేక్గా ఉందని కాఫీ కలుపుకోవడానికి వస్తే ఎన్నెన్ని మాటలంటుందో తెలుసా, అసలు ఏంటత్తయ్య ఆవిడ ప్రాబ్లం, అసలు నా వల్ల కావటం లేదు అని చెప్పేసి అంటుంది. నాకు నా వల్ల కావటం లేదు హస్ బాబోయ్ హస్ బాబోయ్, అసలు ఏమన్నా అన్నానా, నేను నీ కాఫీ చేసిస్తానని చెప్పి అన్నాను అత్తయ్య, ఈ లోపల బోడి నువ్వు నాకు చేసి ఇచ్చేది ఏంటి అని చెప్పేసి అంది. పెద్దంతరం చిన్నంతరం అసలు ఏమీ లేదు. ఈ నర్మదకి చూసి ఆ పేమ కూడా నేర్చుకుంటుంది. అసలు పెద్ద కోళ్ళని ఇంగిత జ్ఞానం కూడా ఎక్కడా లేదు. అసలు నేను ఏం పాపం చేశానని వీళ్ళిద్దరు నన్ను ఇంత సాధించుకు తింటున్నారు అని చెప్పి అనగానే ఇంకా వల్లి అలా రెచ్చిపోతూ ఉంటే ఇంకా నర్మదకి బాగా కోపం వస్తుంది. ఏయ్ ఇంకొకసారి నువ్వు మమ్మల్ని ఏ ఏ మాట అన్నావో ఒకసారి అత్తయ్యకి చెప్పు. అవునత్తయ్య లేచిపోయి పెళ్లి చేసుకుందే అన్నాను, తప్పేంటంట అని చెప్పేసి అంటుంది. ఏంటే వల్లి ఏం మాట్లాడుతున్నావు, ఆ మాట్లాడడం తప్పు కదా అంటే వాళ్ళు చేస్తే తప్పు లేదు, నేను అంటే బాధ వచ్చిందా అత్తయ్య అంటే, నిజంగా నువ్వు ఎంఏ చదువుకున్నావా? ఒకరిని బాధ పెట్టడానికి పుట్టావా ఏంటి? వాళ్ళు ఎంత బాధపడతారో, ఎలాంటి పరిస్థితిలో ఉన్నారో నీకు అర్థం కాదా? నర్మదా కుటుంబం చాలా సాంప్రదాయమైన కుటుంబం, వాళ్ళందరూ కూడా మంచి చదువుకున్న కుటుంబం. తనకి అకస్మాత్తుగా పెళ్లి సంబంధం చూస్తే దాన్ని తిరస్కరించుకోలేక అలా వెళ్ళి చేసుకోవాల్సి వచ్చింది. దాన్ని తీసుకెళ్ళి నువ్వు ఇంత పెద్ద చర్చ రాద్ధాంతం చేస్తావేంటి? బుద్ధి లేకుండా మాట్లాడతావు అని చెప్పేసి ఇంకా వేదవతి గట్టిగా అరుస్తుంది. అవునులే అత్తయ్య, మీరే ఆ ఎప్పుడు ఆ నర్మదా అన్న ప్రేమ అన్న మీకు బా మీకు మీకు బాగా ప్రేమ. ఈ పెద్ద కోడలు అంటే మీకు అసలు ఇష్టం ఉండదు. నేను ఎప్పుడు ఏం చేసినా తక్కువ చేసి మాట్లాడతారు అనగానే, చూడు ఇంకొకసారి నా విషయంలో ఇదే మాట వచ్చిందో నిన్ను మాత్రం అస్సలు వదిలిపెట్టను. అంటే ఏం చేస్తావేంటి అని చెప్పేసి దగ్గరకు వస్తుంది. ఏం చేస్తానా, పెద్దదానివని కూడా చూడకుండా ఈ చెంప ఆ చెంప వాయించేస్తాను అని చెప్పి అనంగానే అనేసి స్పీడ్గా వెళ్ళిపోతుంది. ఇంకా చూసారా, నా తోటి కోళ్ళయ్యుండి నన్ను నాకంటే చిన్నదయ్యుండి నాకు చెంపలు వాయించేసిద్దంట ఓ అని చెప్పేసి అంటుంది. చూడవే వల్లి, నువ్వు నీ మాటలేం బాగోవట్లా, నువ్వు చేసిన పద్ధతి కూడా బాలేదమ్మా. అందుకే చిన్నదైన నర్మదా నీకు ఆ మాట చెప్పాల్సి వచ్చింది. మన పద్ధతి బాగుంటే ఇంకొకళ్ళు వచ్చి మనల్ని ఏం చూపించరు కదా. నువ్వు చేతిలో నీ నీ నోటి మాట నీకు శత్రుత్వంగా మారుతుంది. నీ మాటని నువ్వు పొదుపు చేసుకోవల్లి, లేకపోతే ఇంకా బీభత్సంగా మారుతుంది. నేను కూడా ఊరుకునేది లేదు ఇలా మాట్లాడుతూ ఉంటే, ఇంట్లో పరిస్థితులన్నీ తారుమారైపోతూ ఉంటాయి అని చెప్పేసి వార్నింగ్ ఇచ్చి వేదవతి కూడా లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మరి వేదవతి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంటిలో ప్రతిరోజు ఏదో ఒక గొడవ వల్లి కారణంగానే అవుతుంది. అసలు వల్లి ఎందుకట్లా మాట్లాడుతుందో అర్థం కావట్లేదు. వాళ్ళ కుటుంబం వాళ్ళ కుటుంబంలో వాళ్ళ అమ్మని చూసాం, వాళ్ళ నాన్నని చూసాం, వాళ్ళ అక్క చెల్లిని చూసాం, కానీ ఏదో తేడా కొడుతుంది. అసలు వీళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటో అర్థం కావట్లేదు. ఒక సంస్కారం లేకుండా ఎలా పడితే అలాగే మాట్లాడుతుంది అని చెప్పేసి అనుకుంటుంది ఇంకా వేదవతి. ఇంకా ఇది ఇలా ఉండగా బయట కూర్చుని ఆలోచిస్తూ ఉన్న ప్రేమ దగ్గరికి ధీరజ్ వెళ్తాడు. ఏంటి ఏదో ఆలోచిస్తున్నట్టునో, అయినా కాలేజ్లో ఏదో త్రిసభ్య సమావేశం కమిటీ ఏదో ఏర్పాటు చేసినట్టు స్నేహితులతో చాలా పెద్ద కమిటీ వేసావు, ఏంటి విశేషం అనగానే, ఏవో మా బాధలు మాకుంటే లేరా, ఏవో చెప్పుకున్నాం. అదే నీ కల, నీ డ్రీమ్ అంట కదా ఎంబీఏ ఫారిన్లో చేయాలని అని చెప్పేసి అనగానే, అవును విన్నావా నువ్వు, అంతా విన్నాను అని చెప్పేసి అంటాడు. అయినా ప్రేమించిన అమ్మాయి కోసం సర్వం త్యాగం చేసుకుని తన కోసమే కష్టపడాలి అనుకోవటం చాలా గ్రేట్ కదా. ప్రేమకున్న గొప్పతనమే అది కదా. అది ప్రేమించిన వాళ్లే ఫీల్ అవ్వగలుగుతారు. ఏంట్రా కొంపతీసి నువ్వు కానీ నన్ను ప్రేమిస్తున్నావా అని చెప్పి అడుగుతుంది. చిచి, అదేంటి నీకు అలా ఎందుకు అనిపించింది అని చెప్పేసి అనగానే, మరి నువ్వే కదరా ప్రేమించిన అమ్మాయి కోసం ఏమైనా చెయ్యాలనిపిస్తుందని నాతో చెప్పావు. నా కోసం కాదే మొద్దు, మరి ఎవరి కోసం? సాగర్ అన్నయ్య కోసం. ఏమైంది సాగర్ బావకి అనగానే, అదే నిన్న వదిన అన్నయ్య కలిసి వాళ్ళ ఇంటికి వెళ్ళారంట. అక్కడ అన్నయ్యని అవమానించారంట, జాబ్ లేదని, రైస్ మిల్లో పనివాడిగా పనిచేస్తున్నారని. అందుకే వదిన బాధపడిందంట. వదిన బాధ చూడలేక అన్నయ్య ఒక నిర్ణయం తీసుకున్నాడు తెలుసా అని చెప్పి అనగానే, ఏంటది అనగానే, ఏం లేదు, అన్నయ్య గవర్నమెంట్ జాబు కొట్టి ఎలాగైనా సాధిస్తానని చెప్పి చాలా బలంగా చెప్పాడు అని చెప్పి అనగానే, అవునా సూపర్, బావగారు తీసుకున్న నిర్ణయం చాలా సూపర్ అని చెప్పేసి అనగానే, అవును అందుకే అన్నయ్య విషయంలో ఈ మాట నోరు జారిపోయాను, పొరపాటున కూడా నువ్వు నర్మదక్కకి చెప్పబాకు, నర్మదా వదినకి చెప్పకూడదు, ఎందుకంటే వాడు నా దగ్గర మాట తీసుకున్నాడు అని చెప్పేసి చక్కగా చడి చెప్పుడు లేకుండా అన్నయ్య దగ్గర రహస్యం అనుకుంటూ భార్య దగ్గర చక్కగా బయటపడిపోయాడు ధీరజ్. అంతే కదా, వైఫ్ అండ్ హస్బెండ్ అంటే ఎటువంటి దాపరికాలు ఉండవు, అన్నీ చెప్పుకుంటారు. అలాగే పాపం ధీరజ్ కూడా ప్రేమకి చెప్పకనే చెప్పేశాడు. ప్రేమ ఒకేసారి షాక్ అయిపోయి, అబ్బే ఎవ్వరికీ చెప్పను, నువ్వు చెప్పిన తర్వాత చెప్పొద్దు, ఎందుకంటే అది చేసేంత వరకు సీక్రెట్గా ఉండమని చెప్పి అన్నాడు కదా, అందుకే అంటున్నాను అని చెప్పేసి అనగానే, చెప్పనని మాటివు ప్రేమ అని చెప్పేసి అంటాడు. సరే నేను ఎవరికీ చెప్పను అని చెప్పి ప్రామిస్ చేస్తుంది. ఇంకా ఇదిలా ఉండగా అక్కడ సాగర్ కూడా నర్మదతో మాట్లాడుతూ ఉంటాడు. ధీరజ్ పరిస్థితి చూస్తుంటే చాలా బాధేస్తుంది నర్మద. ఏమైంది, వాళ్ళు బాగానే ఉన్నారు కదా? అంతే తెలుసు నీకు, ప్రేమ కోసం వాడు డ్రైవర్గా ఉద్యోగం చేరాలని చెప్పేసి అనుకుంటున్నాడు. డ్రైవర్గానా? అయ్యో అదేంటి, ఇప్పుడు చేస్తున్న జీతం సరిపోతుంది కదా. అంటే బిజినెస్ స్కూల్లో చదివి అబ్రాడ్లో తను ఎంబీఏ చేయాలని ప్రేమ కలంట. తన కోసం, తన కల నెరవేర్చడం కోసం ధీరజు నైట్ టైము డ్రైవింగ్ చేస్తానని చెప్పేసి అన్నాడు. అవునా, నిజంగా ధీరజ్ ప్రేమ గొప్పదండి అని చెప్పేసి అంటాడు. అవును, కానీ ఈ విషయం ప్రేమకు తెలిస్తే బాగుండు కదా. లేదు, ప్రేమకు తెలియకూడదంట అని చెప్పేసి నా దగ్గర మాట తీసుకున్నాడు. ప్రేమకే కాదు ఎవరికీ చెప్పొద్దని చెప్పి మాట తీసుకున్నాడు. నువ్వు కూడా ఎవరికీ చెప్పొద్దు అని చెప్పానంగానే అలాగేలే అని చెప్పేసి, సరే నువ్వు మాటిస్తావా నాకు చెప్పనని అని చెప్పేసి ఒట్టు వేయించుకుంటాడు. ఇద్దరు కూడా చెప్పకనే అన్నదమ్ములు ఇద్దరు రహస్యాల్ని చక్కగా బయట పెట్టేశారు. ఇంకా ఇది ఇలా ఉండగా రాత్రి అవుతుంది. రాత్రి అవ్వంగానే ఎప్పట్లాగానే మరి ధీరజు కొంచెం ఆలస్యంగా మరి డెలివరీస్కి వెళ్ళిపోతాడు. ఇంకా సాగరు చందు బయట కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా అదే సమయంలో ప్రేమ నర్మద మంచం మీద కూర్చుని, ఏంటక్కా అంత పెద్ద గొడవ చేసుకున్నారు, ఏమైంది అనంగానే, తెలిసిందే కదా ప్రేమ, ఆ వల్లి బుద్ధే కుక్క బుద్ధి, వంకర టింకరగా మాట్లాడుతుంది. ఎంత మనం ఫ్రెండ్షిప్ చేద్దామన్నా, ఎంత మనలో కలుపుకుందామన్నా అసలు తను బుద్ధిని మనం టాలరేట్ చేయలేమనుకో. అసలు తను తన అలగా మాటలు చూస్తే ఎంత పిచ్చ కోపం వస్తుందో. అసలు నన్ను కొడదామన్నంత కోపం వచ్చింది తెలుసా, కొట్టాల్సిందక్క అంతగా మాట్లాడితే. ఎందుకులే పెద్ద వయసు ఒక్కరిది మాత్రమే పెట్టుకుని అక్కడి నుంచి వచ్చేసాను. ఇంతకీ ఏంటి, ఏం జరిగింది? ఏం లేదులే, అయినా నీకేంటమ్మా, నీకు ధీరజు చాలా ఆలస్యంగా వస్తున్నాడక్క, చాలా బాధేస్తుంది ధీరజ్ కోసం అని చెప్పి అనగానే, ధీరజ్ ఏం పర్వాలేదు, నీకోసం రాత్రిపూట డ్రైవింగ్ అనేసి ఆపేస్తుంది. ఏంటక్క డ్రైవింగ్ అంటున్నావు, రాత్రిపూట అంటున్నావు, అమ్మో ఏం లేదులే అనగా చెప్పక్క అని చెప్పేసి బలవంతం చేస్తుంది. ఇంకా చెప్పక తప్పదు. అవును నీకోసం, నీ డ్రీమ్ కోసం ధీరజు డ్రైవింగ్ రాత్రిపూట చేసి డబ్బు సంపాదించాలి అనుకుంటున్నాడంట, అందుకే ఆలస్యంగా వస్తున్నాడు అని చెప్పి అనగానే, అవునా, అయినా అసలు వాడేంటి, వాడి హెల్త్ కోసం ఆలోచించడా, ఇప్పుడే వాడి పని పడతాను అని చెప్పి వెళ్ళిపోతూ ఉంటే, ఆగమ్మ తల్లి ఆగు, నన్నెందుకు బయట పెడతావు, ఈ విషయం చెప్పొద్దని చెప్పేసి అన్నాను కదా, మరి ఇంకెందుకు, అయినా నువ్వు ఒకటే ఆలోచిస్తున్నావు, మనం మనమంటూ ఒంటరిగా ఉన్నప్పుడు మన లైఫ్ కోసం ఆలోచించేవాళ్ళు, మన వెన్నంటి భుజం తట్టేవాళ్ళు, మన కోసం ఆలోచించే భర్త దొరకటం చాలా అదృష్టం తెలుసా ప్రేమ, అలాంటి భర్త నీకు దొరికాడు కాబట్టి నువ్వు చాలా అదృష్టవంతురాలివి. అబ్బా నువ్వు మాత్రమేమీ అదృష్టవంతురాలివి కాదా, నువ్వు కూడా అదృష్టవంతురాలివే. బావా నీకోసం గవర్నమెంట్ అనగానే ఏం జరిగింది చెప్పు అని చెప్పేసి తను కూడా అడుగుతుంది. అమ్మో చెప్పను. అదేంటి నేను నీకు చెప్పలేదా రహస్యం అన్న తర్వాత కూడా, మరి నా దగ్గర రహస్యం దాచిపెడతావా చెప్పు అని చెప్పేసి అంటుంది. అదే అక్క, బావా నీకోసం, నీకు జరిగిన అవమానం కోసం ఎలాగైనా రైస్ మిల్లో కష్టపడి గవర్నమెంట్ జాబ్ కొడతాడంట. పక్క పక్క నవ్వుతుంది నర్మద. ఏంటి గవర్నమెంట్ జాబా, ఈ జోక్ బాగానే ఉంది అని చెప్పాను. ఇంకా జోక్ కాదక్క, నిజంగానే బావ చాలా సీరియస్గా తీసుకున్నాడంట, ధీరజ్తో చెప్పాడంట. ధీరజ్ నాకు చెప్పాడు, ఎవరితో చెప్పొద్దు, నర్మదతో కూడా చెప్పొద్దు అని చెప్పేసి అన్నాడంట. అయినా అంత మంచి బావగారు లాంటి భర్త నీకు దొరకటం నువ్వు కూడా అదృష్టవంతురాలివే కదా అని చెప్పేసి అనగానే, ఏంటే ఏంటి అదృష్టవంతులని చెప్పుకుంటున్నారు, అయినా నన్ను పక్కకు తీసేశారా, ముసల్దాన్ని అనుకుంటున్నారా, ఏ విషయాలు చెప్పటం మానేశారు అని చెప్పి అక్కడికి వస్తుంది వేదవతి. ఏంటత్తా? ఏం లేదు, మేమిద్దరం అదృష్టవంతులం, మంచి భర్త దొరికారు కదా అంటే మరి నా భర్త చెడ్డవాడా, అదేగా మీ ఉద్దేశం? అయ్యో అయ్యో ఏంటత్తయ్యా అలా మాట్లాడతారు, మామయ్య గారు చాలా మంచివాళ్ళు, అసలు చూడండి ముప్పై ఏళ్ళైనా మిమ్మల్ని ఒక్క మాట అనరు, బుజ్జమ్మా బుజ్జమ్మా అని ప్రేమగా మాట్లాడతారు. మీలాంటి మంచి భర్త ఎవరికైనా దొరుకుతారా? మీ తర్వాతే మా భర్తలు, అయినా పెట్టి పుట్టుండాలి, అంత మంచి భర్తని పెళ్లి చేసుకున్నారు అని చెప్పానంగానే, చూసారా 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 మా ఆయన్ని ఎంత బాగా పొగుడుతున్నారో, నాకు చాలా సంతోషంగా ఉంది. అవును ఏంటి మొత్తంలో మా ఆయన చాలా నన్ను ఒక్క మాట అనరు, ఎంత ప్రేమగా చూసుకునేవారు, అల్లారు ముద్దుగా గొప్పింటి అమ్మాయినని చెప్పి అని చెప్పి చాలా ప్రేమగా మాట్లాడుతూ ఉంటే ఇంకా ప్రేమ కనిపిస్తుంది. ఇవన్నీ ధీరజ్ కూడా అంతే కదా, అచ్చం మామయ్యలాగానే చేస్తున్నారు. నేను గొప్పింటి అమ్మాయినే, నా కోసం తను ఇంత కష్టపడుతున్నారు కదా, అచ్చం మామయ్య లాంటి పోలికలే కనిపిస్తున్నాయి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా వీళ్ళ ముగ్గురు ఇలా మాట్లాడుకోవటం చూడటం దొంగచాటుగా గమనిస్తున్న వల్లికి కుళ్ళు పుడుతుంది. అసలు ఎప్పుడూ కూడా అత్తయ్యతో పాటు సహా వాళ్ళు ముగ్గురు కలిసికట్టుగా ఉంటారు, నేను మాత్రం ఎప్పుడు ఇలాగే ఉంటాను అని చెప్పి అనుకుని ఏడ్చుకుంటూ బయటకు వస్తుంది. ఏంటమ్మా వల్లి, ఏంటి ఏడుస్తున్నావు, ఏమైంది అని చెప్పి అనగానే, ఏం లేదు మావయ్య అని చెప్పేసి అంటుంది. కంట్లో నలకపడింది అందుకనే అని చెప్పి అనుకుంటూ బయటకు వచ్చి ఫోన్ తీసి, ఏంటే అమ్మా నిన్న ఎన్నిసార్లు ఫోన్ చేయాలి, ఆయన నాకు ఇంకా ఇంట్లో ఉండే అర్హత కోల్పోయాను తెలుసా అని చెప్పేసి అంటుంది. నా వల్ల కావట్లేదే, నేను వచ్చేస్తాను తెలుసా అని చెప్పి అనగానే, ఏంటమ్ముడు ఎప్పుడు చూసినా వచ్చేస్తాను వచ్చేస్తాను అంటావంటే, నాకు ఆయన వారం రోజులు టైం ఇచ్చారు, ఈ వారం రోజుల లోపల నన్ను ఇంటి దగ్గర తీసుకొచ్చి దింపేసి వెళ్ళిపోతారంట. మీరు పది లక్షలు ఇవ్వట్లేదు కదా, అందుకే ఆయన ఇంకా తట్టుకోలేకపోతున్నారు అని చెప్పేసి అంటుంది. పది లక్షల మ్యాటర్ ఏదో రకంగా మేనేజ్ చెయ్యమ్మా, అల్లుడు గారు ఇంటికి వస్తే మొత్తం భాగవతం అంతా బయటపడిపోతుంది. మీ నాన్నగారు ఇడ్లీ బండి, నా నా ఈ మనమంతా డబ్బుతో అన్నీ మేనేజ్ చేశాము. ఇప్పుడు ఏదో కింద మీద పడి నీకు పెళ్లి చేశాను. ఇంకా ఇప్పుడు ఇవన్నీ అంటే చూడమ్మడో, తెలివితేటలు పెంచుకో. ఆ ఇద్దరు ఉన్నారంటే ఏ రూపాయి కానీ కట్నం తెచ్చుకోకుండా పెళ్లి చేసుకుని బతకట్లేదే, నువ్వు ఉన్నావు. అన్ని డబ్బు బంగారం అవన్నీ పెట్టించుకున్నారు మనతో, ఏంటంటే వాళ్ళకున్నది నీకు లేంది అని చెప్పేసి అంటుంది. అంటే అన్నాను గానమ్మా, అసలు ఆ నర్మద ఈరోజు నన్ను కొట్టడానికి వచ్చింది. ఏంటి, నర్మద నన్ను కొట్టడానికి వచ్చిందా? దానికి ఎంత ధైర్యం, దానికి అంత చూస్తాను నీ ఒంటి మీద చేయి పడిందంటే. అవునమ్మా, నువ్వు ఒకరోజు ఇంటికి రావాలి, వాళ్ళిద్దరికీ కొంచెం గడ్డి పెట్టాలమ్మా. వాళ్ళిద్దరికి తల్లిదండ్రులు రానే రారు, మొహం మీద ఉమ్మేస్తున్నారు ఇంటికి వెళ్తేనే, గౌరవం లేకుండా పంపించారు మొన్న. అలాంటిది అది నా మీదకొచ్చింది కొట్టడానికి అని చెప్పేసి అంటుంది. చూడమ్మా, నేను వస్తే పెద్దదాన్ని తప్పుడు దారికి వెళ్ళిపోతాను. ఈసారి మాత్రం నర్మద ఏమన్నా అన్నా కానీ ఏసి చెంపకేసి కొట్టు, అప్పుడు తిన్నగా వస్తుంది, భయం అనేది ఉంటుంది. ఏంటమ్మా అది నన్ను బతకనిస్తుందా, దాన్ని కొట్టమంటున్నావు అనగానే, మరి లేకపోతే ఏటే, పెద్ద కోళ్ళని గౌరవం లేకపోతే మీ అత్తగారు కూడా ఏం మాట్లాడదా అని చెప్పానంగానే, అత్తగారా, అత్తగారు ఓ చెత్తగారు, ఆవిడ ఒక కామెడీ బొమ్మ, వాళ్ళ ముందు వాళ్ళిద్దరు వెనకాల తిరుగుతూ ఉంటుందమ్మా. ఏం చేయకపోయినా తినకపోయినా అది తిను ఇది తిను అని చెప్పి మేనకోడలు కదా, పెద్ద ప్రేమ వలకపోసేస్తా ఉంటుంది అని చెప్పేసి అనగానే, చూడమ్మడు, ఎప్పుడైనా మనకి గౌరవం తగ్గిందన్నప్పుడు కొంచెం అణగాలి. ఇప్పుడు నీకు సమస్యలు రెండు ఉన్నాయి. బంగారం వచ్చి గిల్డ్ నగలు ఇచ్చాను, ఆ తర్వాత ఈ పది లక్షలు, ఈ రెండు భాగవతం వలన మనం ఏదైనా మాట పడాల్సి వస్తుంది. కొంచెం టైం చూసుకొని ఆ గిల్ట్ నగలు విషయంలో వాళ్ళే గిల్ట్ నగలుగా మార్చేశారని చెప్పి అదొకటి మార్చుకోవాలి. ఇంక తర్వాత ఈ పది లక్షల విషయం అంటావా, అల్లుడు గారిని ఏదో అటు ఇటు చేసి ఎలాగోలాగా మీ అత్తింట్లోనే డబ్బులు అప్పుడప్పుడు కొంచెం కొంచెం పొదుపు చేసి ఆ పది లక్షలు కట్టే అమ్మడో అని చెప్పేసి చచ్చుపుచ్చు తెలివితేటలతో భాగ్యం చెప్తుంది. కానీ మరి ఇటు అటు ఇటు ముందుకి వెనక్కి నడవలేని పరిస్థితులు అయిపోతుంది మరి వల్లి. అయినా బుద్ధుండదు కదా, తోటికోడల మీద పడి ఏడుస్తూనే ఉంటుంది వల్లి. ఇంకా అలా మాట్లాడేసి వచ్చేసి కోపంగా వస్తూ ఉంటే వెనకాల వెంటనే చందు ఉంటాడు. ఒక్కసారిగా వణికిపోతుంది. ఏంటి ఇవన్నీ విన్నారా ఈయన? కొంపతీసి వింటే ఇప్పుడే లాక్కెళ్ళి బయటకు గెంటేస్తారు అనగానే, ఏంటి వల్లి ఎవరితో మాట్లాడుతున్నావు అంటాడు. ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching.